హాయ్ అండి, welcome back to Amma channel. నేను మీ రమాదేవిని. నేను మరొక ఆసక్తికరమైన వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటో కదండి, గౌరీ సమేత శ్రీ మహాలింగేశ్వర స్వామి ఆలయం గురించి చెప్తున్నానండి. ఆలయాలు అంటే ఆలయం అనేటప్పటికీ ఇలా చిన్న చిన్న వ్యాపారులు, చిరు వ్యాపారులు చాలామంది అయితే బతుకుతారండి. ఈ ఆలయం అయితే కొత్తగా పునర్నిర్మాణం జరిగిందండి. ఎక్కడ ఆలయాలు ఉన్నప్పటికీ ఇలాంటి చిరు వ్యాపారులు చాలామంది అయితే బతుకుతారండి. పొట్ట కోసం వాళ్ళ కాళ్ళ మీద అలాగా బతుకుతారండి. వాళ్ళ కష్టాన్ని అయితే అభినందించాలి. ఇప్పుడైతే గుడి లోపలికి వెళ్ళిపోదామండి. గుడి చూసారా, బయట నుంచి చూస్తుంటే రాజగోపురం, రాజగోపురం నుంచి చూస్తుంటే గజస్తంభం, అలాగే ఆలయం లోపల ఎంత బాగుందో చూడండి ఒకసారి. ఈ ఆలయానికి ఐదు వందల ఏళ్ళు చరిత్ర ఉందంటండి. అదేంటనుకుంటున్నారా, రావణ బ్రహ్మ కోటిలింగాలు రాజమండ్రి తీసుకువెళ్తున్నప్పుడు లాస్ట్ ఒక లింగం అయితే ఇక్కడ వదిలేశారంటండి. ఎందుకంటే అక్కడికి వచ్చేసరికి కోడి కోయడంతో అక్కడే వదిలిపెట్టి వెళ్ళిపోయారంట. అలా వదిలి వెళ్ళిన శివలింగాన్ని గౌరీదేవి తన స్వహస్తాలతో ప్రతిష్ఠించిందంట. అప్పటి నుంచి ఆ శివలింగాన్ని గౌరీ సమేత మహాలింగేశ్వర స్వామిగా ప్రసిద్ధి చెందింది. అప్పటి నుంచి ఆ ఊరి పేరు కూడా గౌరీపట్నంగా పిలువబడుతుంది. ఈ శివాలయం ఊరికి దూరంగా బైపాస్కి దగ్గరగా ఉంటుంది. కాపవరం టు దేవరపల్లి మీదుగా బైపాస్ మీదుగా వెళ్ళే వారికి దగ్గరగా ఉంటుంది. ఈ గౌరీపట్నంలో ఆ గౌరీ సం గౌరీ అమ్మవారే స్వయంభూగా మహాలింగేశ్వర స్వామిని నిర్మించడం జరిగిందండి. ఇదండి ఆలయం యొక్క విశిష్ట విశిష్టత. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే బైపాస్ మీద వెళ్ళే వాళ్ళు ఈ ఆలయాన్ని అయితే విజిట్ విజిట్ చేసి వెళ్ళండి. ఈ ఆలయం గురించి మీకు ఏమైనా తెలిసినట్టయితే నాకు కామెంట్ పెట్టండి. Thank you for watching. అలాంటి వీడియోలు ఫర్దర్గా చూడడం కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే ఈ గుడికి సాయంత్రం వెళ్ళామండి. సోమవారం అయితే చాలా విశేషంగా ఉంటుందండి. ఇక్కడ పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఏ ఒక్క ప్రోగ్రాం జరుగుతూనే ఉంటాయి. మేము వెళ్ళేసరికి అయితే చాలామంది ఆడవాళ్ళు కూర్చొని మణిదీప వర్ణన చదువుతున్నారండి. మార్నింగ్ నుంచి ఏవో పూజలు, అభిషేకాలు, ఇంకా భజనలు ఇలా సందడిగా ఉంటుందండి. మేము మద్దాంజనేయ స్వామి గుడికి అలాగే పారిజాత వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి వచ్చి ఇక్కడ వచ్చే సాయంత్రం అయిపోయిందండి. నేను పారిజాత వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళింది మీకు వీడియో అయితే పెట్టానండి. ఆ రోజే పెట్టాలి అసలు, మీకు తర్వాత రోజు పెట్టాలి, నాకు కుదరలేదు. ఇప్పుడు పెడుతున్నాండి ఈ వీడియో అయితే.
ఇదండి ఈ ఆలయం యొక్క విశేషం. నా వీడియో లాస్ట్ వరకు చూసేవాళ్ళు thank you for watching.